లూకా సువార్త 2:25 నుంచి 38 వాక్యాల వరకు ఇప్పుడు వద్దు. అక్కడ సుమెయోనని ఒక నీతిమంతుడు ఉంటాడు. సుమెయోనని ఒక నీతిమంతుడు ఉంటాడు. ఇశ్రాయేలు యొక్క విమోచన కొరకు ఎదురు చూస్తాడట. ప్రభు వస్తే మా స్థితిగతులు మారుతాయని ఎదురు చూసిన సుమెయోను ఉంటాడు. అదే చర్చిలో 7 సంవత్సరాలు భర్తతో కాపురం చేసి 84 సంవత్సరాలు అక్కడే ఊడ్చి, అక్కడే పనిచేసి, అక్కడే సేవ చేసి, అక్కడే ప్రార్థన చేసి ఉపవాసాలతో గడిపే ఒక ఎదవరాలు ఉంటుంది. ఆమె పేరు అన్న. హన్నా వేరు, అన్న వేరు. మీకు అర్థమవుతుందా? హన్న సమూయేలు తల్లి, అన్న ఎదవరాలు. 84 సంవత్సరాలు దేవుని సన్నిధిలో గడిపిందట ఆ తల్లి. కేవలం 7 సంవత్సరాలే భర్త దగ్గర ఉంది. ఆ భర్త చనిపోయాడు, ఎదవరాలుగా ఉంది. ఆమె ఎదవరాలుగా ఉండి లోకాన్ని పాడు చేయలేదు. యవన కాలంలో ఆమె వయస్సుని దేవునికి కానుక చేసింది. ఆమె బలాన్ని దేవునికి కానుక చేసింది. తన యవన బలాన్ని దేవునికి కానుక చేసింది. అక్కడే ఊడ్చింది, అక్కడే పరిచర్య చేసింది, అక్కడే ప్రార్థన చేసింది. వృద్ధాప్యములో ఏంటమ్మా నీ పరిస్థితి అంటే రక్షకుడు వస్తాడు అని ఎదురు చూస్తుంది. వృద్ధాప్యములో ఉన్న సుమెయోను కూడా అదే మందిరములో కనిపెట్టుకున్నాడు. ఏంటి నువ్వు చావవా అని అంటే, నేను చావను, ప్రభు రాకడ వరకు నిలిచి ఉంటానన్నాడు. ప్రభు మొదట రాకడ వరకు కనిపెట్టుకున్నటువంటి బ్యాచ్ వీరు. మీకు అర్థమవుతుందో లేదో. హల్లెలూయా. క్రిస్మస్ వచ్చింది అంటే ఆయన మొదటి రాకడలో లేం మనం, ఆయన రెండవ రాకడలో ఉన్నాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ప్రభు రాకడ సమీపించిన దినాలలో ఒక చిన్న పశువుల తొట్టి తయారు చేసి, ఒక పాక తయారు చేసి, ఆ పశువులు పాక తొట్టి తయారు చేసి, అందులో 2 గొర్రె పిల్లలు పెట్టి, 2 బర్రె పిల్లలు పెట్టి, ఆ గడ్డిని పెట్టి, అందులో పేడ కూడా పెట్టపోయావా? పేడ కూడా పెట్టి, అర్థమవుతుందా? యేసు పుట్టెను చింతలేదిక అని బాలయేసు అని ఊపుతావా? నీకేమన్నా బుర్ర ఉందా? నీకు ఒక మాట చెప్పనా? స్తోత్రం చెప్పు ఒకసారి, రెండు చేతులే చెప్పు. మన ప్రధానమంత్రి గారు ఏమమ్మేవాడో ఎంతమంది తెలుసా ఆయన టీ అమ్మాడని? టీ అమ్మే ఒక సామాన్యమైన వ్యక్తిని దేవుడు భారతదేశాన్ని ఏలే ఒక ప్రధానిని చేశాడు. నిజమండి. ఇప్పుడు ప్రధానమంత్రి గారు మన గుంటూరు పట్టణానికి వస్తే ఆయనకి ఫ్లెక్సీలు, ఏ ఫ్లెక్సీలు వేస్తావు? టీ కొట్టినట్లు.
టీ ఇలా అందించినట్లు పెద్ద పెద్ద కటౌట్లు కట్టావనుకో, కింద నీ పేరేస్తే నీ అడ్రస్ ఏంటి వేస్తావుగా, నీ పేరు వేస్తావుగా, తలక్రిందులుగా పెట్టి సిలివేస్తాడు నిన్ను. ఎవడురా నువ్వు, నేను ఎప్పుడో అమ్మినది ఈ బొమ్మలు ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు నా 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 జీవితాన్ని ఇలా చేస్తారా ఫీల్ అవుతాడు అవడా. సరే, నన్ను మీ ఇంటికి పిలుస్తారు కదా, అర్థమవుతుంది కదా, నన్ను మీ ఇంటికి పిలుస్తారు కదా, పిలిచినప్పుడు ఒకవేళ నా ఫోటో వేయాలనుకున్నారనుకో, నేను అప్పుడు బస్తా తల మీద పెట్టుకొని తలగొట్టు చుట్టుకొని నిక్కరేసుకుని ఊకు పట్టుకొని ముఠా పని చేసినట్లు ఇలా ఊకేసి లాగుతున్నట్లేస్తే, ఎవర్రా ఈ సైతాన్ గాడు నేను ఎప్పుడో చేసిన ముఠా పని ఇప్పుడు చేస్తాడు. మీకు అర్థమవుతుందని చెప్తున్నాను ఈ విషయాలన్నీ. లేదు, నేను యాడ్లో బల్లారిక్ష బస్తాలన్నీ వేసుకొని ఇలా ఇలా తొక్కుతున్నట్టు వేసామనుకో, ఆహా ఏ వేసావు అంటానా? ఆయన మన కొరకు తన్ను తాను రిక్తునుగా మార్చుకొని తగ్గించుకొని వస్తే, ఏమండి ఇప్పుడు ఇంకా పశువులు పాక కట్టి అందులో బర్రెలో గేదెలు పెట్టి గొర్రెలు పెట్టి ఆ మధ్యలో బాలయేసుని పెట్టి అని ఊపుతుంటే బుర్రుందా నీకు? వీళ్ళందరూ వీళ్ళు అక్కడికి వెళ్ళి లైట్లు, దానికి లైటింగు, దేనికి ఆ బుడ్డ పాకాలకి లైటింగు, ఆడికెళ్ళి బుర్రుందా నీకు? ఆయన మహారాజుగా రాబోతున్నాడు. నేను ఓ పాట రాశాను, ఆరాధించెదా ఆత్మతో సత్యముతో రాజాలనేలే రారాజువు నీవని, నా యేసు రాజా భూపతుల కధిపతివి నీవేనని, రాజా రాజా నా యేసు రాజా భూపతుల కధిపతివి నీవేన రాజా, రాజా రాజా నా యేసు రాజా భూపతుల కధిపతివి నీవేన రాజా. అందులో చరణం ఈ క్రిస్మస్ సందర్భంగానే యెషయా ప్రవక్త 9వ అధ్యాయం 6వ వాక్యములో ప్రవచనం చెప్పాడు. యెషయా గ్రంథములో, ఆశ్చర్యకరుడవు నీవు, ఆలోచన కర్తవు నీవు, ఆశ్చర్యకరుడవు నీవు, ఆలోచనకర్తవు నీవు, బలవంతుడైన దేవా, నిత్యుడగు మా తండ్రి, బలవంతుడైన దేవా, నిత్యుడగు మా తండ్రి, సమాధానకర్త. వేల్పులలో నీ సాటి కనిపించరే, మా స్తుతి ఆరాధన నీకేనయ్యా. రాజా రాజా నా యేసు రాజా, భూపతుల కధిపతివి నీవే నా రాజా. ఆరాధించెదా ఆత్మతో సత్యముతో. హల్లెలూయా. ఎవరిదది? వెళ్తా వెళ్తా ఎవడో పిల్లికి పోతా పిల్లిని సంకలో పెట్టుకొని వెళ్ళాడట. స్తోత్రం చెప్పగలరా? ఆ రెండు చేతులు చెప్పండి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, వాళ్ళు ప్రభు రాకడ కొరకు ఎదురు చూసినట్లు మనం పశువులు పాకలో పెట్టడం కాదు ప్రభువుని, ఆయన త్వరగా రాబోతున్నాడని ఎదురు చూడండి. క్రిస్మస్లో ఇంకా నువ్వు మారు మనసు పొందకపోతే మారు మనసు పొందు, రక్షణ పొందకపోతే రక్షణ పొందు. ప్రభు రాకడ కొరకు ఎదురు చూడు. ఆ నీతిమంతులు ఆయన రాకడ కొరకు ఎదురు చూసి సిగ్గుపడలేదు, సిగ్గుపడలేదు. నాదా సత్యస్వరూపుడా, నా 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 రక్షణను నా కన్నులారా చూశానని ప్రాణం ఇచ్చేసాడు ఆయన. చచ్చిపోయాడు ఆ తర్వాత. మనం కూడా ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. సుమెయోను నిరీక్షణ సిగ్గుపరచలేదు. ఈరోజు నీవు నీ నిరీక్షణ, నా నిరీక్షణ కూడా సిగ్గుపరచదు. ప్రభు వస్తాడు.